కంపెనీకి సంబంధించి ఇక్కడ ఆల్మోస్ట్ 12.5 హెక్టార్స్ భూమి మైనింగ్ లీజ్ ఇస్తున్నారు. దీనికి సంబంధించి ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ గ్రూప్ వారు ఏం చేశారంటే, ఇక్కడ లోకల్లో రైతులు, అదేవిధంగా విలేజర్స్ అందరి దగ్గర నుంచి వాళ్ళ కన్సర్న్స్ రికార్డ్ చేయమని మనకి ఇవాళ మీటింగ్ చేశాం. అలాగే చాలామంది పర్యావరణానికి అనుకూలంగా ఉన్నవారు రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అవన్నీ రికార్డ్ చేసాం. అదంతా కూడా బోర్డుకి మేము రిఫర్ చేస్తాం. Thank you.
కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
మైన్ చేసుకొని రెస్పాన్స్ తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ ప్రజల, జక్కలచెరువు విలేజ్ ప్రాంత ప్రజలందరి సమక్షంలోనే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అంతా మీటింగ్ చేసినారు. ప్రజలందరూ మాకు మైనింగ్ చేసుకుంటే కానీ అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ ఉండే విలేజ్ పీపుల్ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలా, రూల్స్ ప్రకారం, యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉంటే అందరికీ ఇవ్వాలా, ఇచ్చి ఏమన్నా కూడా ప్రికాషన్స్ తీసుకొని ఒక డస్ట్ కానీ పొల్యూషన్ కానీ ఇంకా కానీ ఏమన్నా కానీ తీసుకొని క్లియర్ చేసుకొని చేసుకొని పోవాలా, మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవని ఒక ఆర్డీఓ ద్వారా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ విధంగానే మేము కూడా జక్కలచెరువు విలేజ్ ప్రజలందరికీ హామీ ఇస్తూ వాళ్ళ సహకారంతోనే మేము వాళ్ళు చెప్పిన నిర్ణయాలను తీసుకొని పాటించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం సార్. దీంట్లో ఎలాంటి అభ్యంతరాలు లేవు. ప్రజల సమక్షంలోనే, ప్రజలు ఉండే పెద్ద మనుషుల సమక్షంలోనే వాళ్ళ ప్రకారమే మేము మైనింగ్ చేసుకోవాలని డిఆర్ఓ సమక్షంలో మేము చెప్పడం జరిగింది.
ముఖ్యంగా గ్రామ ప్రజలకు మన మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రతాప్ అన్న గారి, ఇంకొకటి వాళ్ళకి ఏదైనా మన వాటర్ ప్లాంట్ కానీ గ్రామస్తుల తరఫున దగ్గర ఉంది కాబట్టి మైనింగ్ వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించుకోకుండా వాళ్ళు మైనింగ్ చేసుకుంటూ అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరిని ఊర్లో వాళ్ళ దగ్గరకు తీసుకొని వాళ్ళని అందరూ కలగప్పుకొని పోతూ ఉంటే వాళ్ళు గ్రామస్తుల సహకారం ఉంటుంది, మైనింగ్ వారు కానీ ఏదైనా వాళ్ళు చేసుకునే దానికి ఉంటుంది. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే ముఖ్యంగా గ్రామస్తులకి ఎటువంటి ఈ ప్రాజెక్టు గురించి ఎటువంటి అభ్యంతరం లేదు కనుక వీళ్ళు ఈ ప్రాజెక్టుకి అన్ని అనుమతులు మంజూరు చేయాలని కోరడం అనేది. ముఖ్యంగా ఈ ప్రాజెక్టులో పనిచేసేటువంటి కార్మికులకు సేఫ్టీ సైడ్ ఎంతమంది అయితే పనిచేస్తారో వాళ్ళకి ఏదైనా హెల్మెట్లు కానీ, షూస్ కానీ, వాళ్ళకి పరికరాలు కానీ, ఏదైనా ఫస్ట్ ఎయిడ్ బాక్సులు ముఖ్యంగా వాళ్ళకి అందుబాటులో పెట్టాలి అని నేను కోరుకుంటూ ఈ ప్రాజెక్టుకి అన్ని అనుమతులు మంజూరు చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Pollution control board engineer అయినటువంటి కిషోర్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ నా నమస్సుమాంజలి. నమస్తే, నా పేరు సీఎం రెడ్డి గోర్ల, ఒక పర్యావరణ కార్యకర్తను, అలాగే మానవ హక్కుల సంక్షేమ సంస్థ కడప జిల్లా అధ్యక్షుడిని, అనంతపురం జిల్లాకు చాలా చిరపరిచితమైన వ్యక్తిని. ఎందుకంటే రాయదుర్గంలో నేను ఓబులాపురం మైన్స్లో కూడా గతంలో పనిచేశాను కాబట్టి మైన్స్లో ఎలా ఇబ్బందులు ఉంటాయి, ఏం